శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. పాత పాటల పట్టుకొమ్మ శీర్షికలో పండుగల గురించి మీరు అడిగినటువంటి పాటల్లో ఇవాళ మీరు నాకు సంక్రాంతి, కనుమ ఈ పండగల గురించి ఇతివృత్తం ఉండేటట్టుగా దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు ఉండమ్మా బొట్టు పెడతా అన్న చలనచిత్రం కోసం వ్రాసినటువంటి పరమాద్భుతమైనటువంటి పాట, ఇప్పటికీ కూడా ప్రతి చోట వినపడేటటువంటి పాట ఈ పాట. ఇందులో ప్రారంభం చేస్తూనే రావమ్మ మహాలక్ష్మి రావమ్మ, నీ కోవెల ఈ ఇల్లు, కొలువై ఉందువు గాని కొలువై ఉందువు గాని. ఈ రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అన్నప్పుడు నిజానికి చలనచిత్రంలో ఒక హరిదాసు గారు ఒక ఇల్లాలిని రమ్మని పిలుస్తున్నాడు. లక్ష్మీదేవికి ఇల్లాలికి శాస్త్రంలో అభేదం, గృహలక్ష్మి గృహే గృహే అని. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి గృహిణి లక్ష్మీ స్వరూపమే. ఆమె ఎక్కడ ఉందో అదే దేవాలయం. ఆ దేవాలయంలోకి ఆమె రావడమే ఆ ఇంటికి శోభ. కాబట్టి రావమ్మ మహాలక్ష్మీ రావమ్మ, ఈ నీ కోవెల ఈ ఇల్లు, నీకు కోవెల ఈ ఇల్లు, కొలువయ్యుందువు గాని కలిమున్నా రాణి. కలుమున్నా రాణి అంటే నీకు కలిమి విశేషంగా ఉంది, నువ్వే లక్ష్మీదేవివి. లక్ష్మీదేవి కన్నా సంపత్తి కలిగినది ఎవరుంటారు? ఎవరికైనా సంపత్తి ఇవ్వాలంటే ఆవిడ ఇవ్వాలి. సంపదకి మారుపేరే లక్ష్మీదేవి. కాబట్టి నువ్వే లక్ష్మివి ఇంటికి. నీ వలననే ఇంట్లో చిరునవ్వులు, నీ వలననే ఇంట్లో ఆనందం, నీ వలననే ఇంట్లో సంతోషం, నీ వల్లే ఇంట్లో కీర్తి, నీ వల్లే ఇంట్లో ఈ కమ్మటి భోజనం, అన్నిటికీ ఆధారం నువ్వే, నువ్వే పందిరి రాట. కాబట్టి కొలువయ్యుందువు గాని కల్మున్న రాణి, ఓ విశేషమైనటువంటి సంపదకి స్థానమైన దానా, ఓ ఇంటి ఇల్లాలా, నువ్వే లక్ష్మీదేవివి. కాబట్టి రావమ్మా ఇంట్లోకి అని లక్ష్మీదేవిని పిలవడం అంటే ఇంటి ఇల్లాలిని ఆ గౌరవం ఇచ్చి పిలవడమే అని సూచించడానికి తెలుగు సంస్కృతి వైభవాన్ని ప్రకాశింపచేస్తూ ఆమెనే పిలుస్తారు చలనచిత్రంలో. కాబట్టి రావమ్మ మహాలక్ష్మి రావమ్మ అంటే ఆవిడంది ప్రకృతి యొక్క అందాన్ని చెప్పింది. ఆవిడ అప్పుడే బయటికి వెళ్ళి ఒక కడవతో నీళ్లు తెచ్చుకుంటోంది. ఆవిడంది గురువింద పొద కింద గొరవంక పలికే, గోరింట కొమ్మల్లో కోయిల్లు పలికే.
ఆ పక్షుల యొక్క కూతల చేత ప్రకృతిలో ఆ రంజకత్వం వస్తుంది, ఎంతో మనసుకి సంతోషం కలుగుతుంది. ఆ పక్షుల కూతలు విని ఆమె చాలా సంతోషపడుతూ ఎక్కడ ఏ పక్షి పలుకుతోందన్నది చెప్తోంది. గురువింద పొద కింద గొరవంక అంటే శారిక, ఆ గోరవంక పక్షి కూస్తోంది, పలుకుతోంది. గోరింట కొమ్మల్లో కోయిల్లు పలికే, కోయిల పలుకుతోంది. అంటే ఆ హరిదాసు ఆయన అన్నాడు, తెల్లారిపోయింది పల్లె లేచింది. తెల్లారిపోయింది, ఇది తెలుగునాట ఉన్నటువంటి ప్రయోగం. తెల్లారిపోయిందిరా అంటారు. తెల్లారిపోయిందిరా అంటే సూర్యోదయం అయిపోయి అప్పటికి కొంతసేపు అయింది. అందుకని తెల్లారిపోయింది పల్లె లేచింది. పల్లె లేవడం ఏమిటి? మనుష్యులు కదా లేస్తారు. అంటే పల్లె లేచింది అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనులలో వాళ్ళు ఉన్నారు. ఏదో కావిడేసుకుని చెరువుకి వెళ్ళి నీళ్లు తెచ్చుకునేవాడు కావిడేసుకుని చెరువుకి వెళ్ళి నీళ్లు తెచ్చుకుంటున్నాడు. ఆవుల్ని గేదెల్ని బయటకు వదిలేవాళ్ళు బయటకు వదిలేస్తున్నారు. నాగలి పట్టుకుని పొలం పని మీద పెడుతున్నవాడు పొలం పని మీద నాగలి పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. ఆవుల్ని దూడల్ని కడిగేసి పసుపు రాసి పెట్టేవాళ్ళు పెట్టేస్తున్నారు. అంతకన్నా యుక్త వయస్సులో ఉన్నవాళ్ళు గొబ్బిళ్ళు పెట్టుకునేవాళ్ళు గొబ్బిళ్ళు పెట్టేస్తున్నారు. ఎవరెవరు ఏ పనులు చేస్తారో ఆ పనుల్లో ఎవరు ఎవరితో మాట్లాడకుండా ఇంకా ఆ పనుల మీద వెళ్ళిపోతున్నారు. తెల్లారిపోయింది పల్లె లేచింది, పల్లె లేచిపోయింది అంటే అందరూ వాళ్ళ వాళ్ళ పనుల మీద లేచారు. పల్లియలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిచింది. మళ్ళీ పల్లెటూళ్ళలో పల్లె లేచింది కదా అంటే ఎవరు లేచారు? మనుషులు లేచారు, వాళ్ళు కదా కళ్ళు తెరిచారు. కాదుట, ప్రతి పల్లియలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిచింది. ప్రతి ఇల్లు కళ్ళు తెరవడం అంటే ప్రతి ఇంట్లో తలుపులు తెరిచారు, అన్ని ఇళ్లల్లోనూ తలుపులు తెరుచుకున్నాయి. అంటే అందరూ కూడా ఇళ్లల్లో తలుపులు తీసేశారంటే ఇక పడుకున్న వాళ్ళు లేరు. చూడండి, ఎవరైనా ఒకళ్ళు బయటికి వెడుతూ ఒకళ్ళు లోపల పడుకుంటున్నారు అనుకోండి, తలుపు వేసేసుకు పడుకో అంటారు, తలుపు గడిగెట్టు పడుకో అంటారు, లోపల గడిగేసుకుని లోపల పడుకుంటారు. అంటే పడుకున్న వాళ్ళు లేకపోతే ఇంటి తలుపులు తీస్తారు, అందరూ లేచి ఉన్నారు కాబట్టి. కాబట్టి పల్లియలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిచింది, అన్ని ఇళ్లల్లోనూ కళ్ళు తెరిచింది, అన్ని ఇళ్లల్లోనూ తలుపులు తీసున్నాయి. అంటే అందరూ అంత సంతోషంగా వాళ్ళ వాళ్ళ పనుల మీద వాళ్ళు ఉన్నారు తప్ప ఎవరూ పడుకున్న వాళ్ళు లేరు. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఒకళ్ళు తెచ్చి ఆ హరిదాసుకి ఆ తల మీద ఉన్న పాత్రలో కొద్దిగా ఏదో వాళ్ళకి తోచింది బియ్యం ఏదో ఒకటి వేస్తారు. వేసినప్పుడు హరిదాసుకి ఈ సంక్రాంతి పండగ కనుమ పండుగ సమయంలో ఇళ్ళకి రావడం ఆంధ్రదేశంలో ఉన్నటువంటి సంస్కృతిలో అంతర్భాగం.
వాళ్ళు పాట పాడుకుంటూ భుజం మీద తంబురా పట్టుకుని వాయిస్తూ అన్నా పెడతారు, చిడతలు వాయిస్తూ అన్నా పెడతారు. వాళ్ళు చేతులతో ఏమీ పుచ్చుకోరు. వాళ్ళు చాలా ఆశ్చర్యంగా తల మీద ఉన్న పాత్ర కింద పడిపోకుండా, ఆ పాత్ర కూడా ఇలా గళ్ళు గళ్ళుగా ఉంటుంది విచిత్రంగా, ఆ పాత్ర కట్టుకుని అది కింద పడదు. ఒక మోకాలు వంచి కిందకు వంగుతారు. వంగితే ఆ పాత్ర అందుతుంది, అందులో వేస్తారు. వేస్తే వాళ్ళు కృష్ణార్పణం అంటారు. పాటలో తెలుగునాట ఆ పెద్ద పండగ వేళటికి వచ్చేటటువంటి హరిదాసులు ఎట్లా వస్తారో, ఎట్లా కాలు ఉంచుతారో, ఎట్లా పాత్రలో వేస్తారో, వాళ్ళు ఎలా కృష్ణార్పణం అంటారో అట్లాగే పాటలో అంతర్భూతం చేశారు, అంతర్భాగం చేసేశారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రవర్తిస్తున్న తీరు, ఆ తెలుగునాట పండగ అంటే ఎంత అందంగా ఉంటుంది అన్నదానికి. పల్లియలో ప్రతి ఇల్లు కళ్ళు తెరిచింది, కడివెడి నీళ్లు కలాపి చల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు. ఈ కళ్ళాపి చల్లడం అనేటటువంటిది ఒక అందమైన విద్య. కడివెడు నీళ్లు అంటే పెద్ద బాణ అంటారే, పెద్ద కుండతో, ఏదో కొద్దిగా చెంబుతో కాదు, కడివెడు నీళ్లు కలిపారంటే దాని అర్థం ఏంటంటే ఆ పక్కింటి నుంచి ఈ పక్కింటి వరకు జల్లుతారు. మన ఇంటి గుమ్మం ముందు కొద్దిగా జల్లేసేసి ఓ చిన్న ముగ్గెట్టడం కాదు, ఈ ఇంటి హద్దు ఆ గోడ ఈ చివరి నుంచి ఆ చివరకు ఉంటుంది, ఈ గోడ చివర ఆ గోడ ప్రారంభమవుతుంది, అక్కడి నుంచి ఈ గోడ చివర వరకు కళాబీ చల్లుతారు. ఆ చల్లడం కూడా పెద్ద కడివిలో పేడ కలిపి ఓ కలసతోటి చెంబుతోటి నీళ్లు తీసుకుని ఆ నీళ్లు ఇలా ఒక చేత్తో కింద పట్టుకుని ఈ కుడి చెయ్యి దాని అంచు మీద వేసి కింద గట్టిగా పట్టుకుని ఆ చివరి నుంచి ఇలా చల్లితే ఈ చేతికి తగిలి చిమ్ముకుని నీళ్ళన్నీ పడితే ఆ మట్టి అంతా అంటుకుపోయి అట్ట కింద ఈ నీళ్ళన్నీ పడ్డాక అప్పుడు దాని మీద ముగ్గులు పెడతారు. ఆ చివరి నుంచి ఈ చివరికి కళాపీ చల్లాలి అంటే కడివెడు నీళ్లు ఉండాలి. మన ఇంటి ముందు ఏదో కొద్దిగా అలా చల్లేసి ఇలా ఏవో చిన్న ముగ్గెట్టేద్దామంటే అంత అక్కర్లేదు. ఊరు ఆరోగ్యం దేని మీద ఆధారపడుతుందంటే ఆవు పేడ నీళ్లు అలా చల్లితే సూక్ష్మక్రిములు పోయి ఊరంతా సంతోషంగా ఉంటుంది. మన గుమ్మం ముందు ఏదో పెట్టేద్దాం కాదు, ఆ గోడ నుంచి ఈ గోడ వరకు, అప్పుడు ఆ పక్క వాళ్ళు ఆ గోడ నుంచి ఆ గోడ వరకు, అప్పుడు సందంతా కలాపియే ముగ్గులే. అప్పుడు కొత్తగా ఎవరో వచ్చి ఏమీ చేయక్కర్లేదు ఇంకా పారిశుధ్యానికి, వాళ్ళు చల్లిన కల్లాపి చాలు. వాళ్ళకి గొప్ప వ్యాయామం, అదో సంతోషం. వాళ్ళని చూసి వెనక పిల్లలు ఒరే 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 పేడ నీళ్ళు అయిపోతాయి, మళ్ళీ నీళ్లు తెచ్చి కలపాలి, అలా చల్లేయకండి, ఇలా ఇలా పోసేయకూడదు, ఇలా చల్లాలని నేర్పుతూ ఉంటారు. అది చూడడానికి ఒక ముచ్చట, అదో సంతోషం. కాబట్టి కడివిడి నీళ్లు కలాపి చల్లి గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు. అప్పుడు ఆ నీళ్ళన్నీ చల్లేసిన తర్వాత అట్టలా కట్టిన తర్వాత దాని మీద ముగ్గులేస్తారు. ముగ్గులేసి ముగ్గుల మధ్యలో గొబ్బిళ్ళు.
ఆ గొబ్బిళ్ళకి ఒక విచిత్రమైన లక్షణం ఉంది. పుష్యమాసాన్ని పౌష్యలక్ష్మి అంటారు. పంట లక్ష్మీ స్వరూపంగా ఇంటికి వస్తుంది. అప్పుడు ప్రకృతి బీభత్సాలు, తుఫాన్లు ఇలాంటివి రాకూడదు. ఆ పంట అంతా ఇంటికి వస్తే కావెళ్ళ భాగ్యం, అంత ఐశ్వర్యం. ఆ పంట కోసమే కదా అంత కష్టపడతారు రైతులు. కాబట్టి ఆ పంట ఇంటికి వచ్చి సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ పాపం అడ్డు రాకుండా ఉండడానికి పౌష్యలక్ష్మి అనుగ్రహించిందిట. ఎట్లా అనుగ్రహించింది అంటే, లక్ష్మీదేవి స్వయంగా ఆవు పేడలో ఉంటుంది. ఆవు పేడలో ఉంటుంది కాబట్టే మహాభారతంలో భీష్మాచార్యుల వారు గోవుకి లక్ష్మీదేవికి జరిగిన సంవాదం గురించి చెప్తారు. లక్ష్మీదేవి వెళ్ళి మాకు మీ దగ్గర స్థానం ఇవ్వండి అని గోవుని అడిగి, నువ్వు చెంచల లక్ష్మి మేము ఇవ్వము అన్నాయి గోవులు. నేను అలా వెళ్ళిపోకపోతే అధర్మాత్ములకి శిక్ష ఎలా పడుతుంది, అందుకని నేను వెళ్ళిపోవడంలోనూ ధర్మాత్ముడి దగ్గరికి రావడంలోనే ప్రయోజనం ఉంది, అందుకని నేను వెళ్ళాలి రావాలి అంది ఆవిడ. సరే, నువ్వు చెప్పిన మాట బాగుంది, అయితే నువ్వు మా మూత్రంలోనూ మా పురీషంలో గోమయం పేడలోనూ ఉండమన్నాయి. మా మూత్ర పురీషంబులు భామా వేదంబులిరుగు, కావున నీవా మేలుగు వస్తువులను ప్రీతిధామములయ్యుండుము ఇంపు కలుగగమాకున్ అన్నాయి. మా మూత్ర పురీషములున్నాయే, ఆవు మూత్రం ఆవు పేడ, అవి వేదములు మెచ్చుకున్నాయి, అంత గొప్పవి. 84 లక్షల జీవరాశులలో మలమూత్రములు సువాసనాభరితములైనవి గోవువే. అందులో ఉండమంటే లక్ష్మీదేవి గోమయంలోనూ గోమూత్రంలో ఉంటుంది. అందుకని కళాపి చల్లి ఆ గోమయంతో ఉండలు చేసి స్వయంగా లక్ష్మీ స్థానమే కాబట్టి ఇంకా మూర్తి అక్కర్లేదు, ముగ్గులు వేసి మధ్యలో పెట్టి వీళ్ళందరూ రకరకాల పాటలు పాడుతూ ఆ గొబ్బెమ్మల చుట్టూ తిరిగి గొబ్బెమ్మలకి నైవేద్యం పెట్టి అదే ప్రసాదంగా తింటారు. సంక్రాంతి పండగ వచ్చింది అంటే, పుష్యమాసం వచ్చింది అంటే ఇంకా సంక్రాంతి రాకముందే అన్ని ఇళ్ల ముందు ఈ ముగ్గులు, కళాపి, ఈ గొబ్బెమ్మలు, ఇదంతా తెలుగునాట సంస్కృతిలో వైభవం. అందుకని కడివెడు నీళ్లు కళాపి చల్లి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు, కావెడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు. కావెడు పసుపు అంటే ఏదో కొద్దిగా ఇలా చేతికి అంటించుకుని ఇలా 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 రాసేయడం కాకుండా బాగా పచ్చగా అవడానికి కావలసినంత పసుపు తెచ్చి కొంచెం జారుగా చేసి కొంచెం చిక్కగా చేసి దాన్ని ఈ కింద గడపకి రాసేటప్పుడు ముందు చిక్కగా ఉన్నది రాసి ఆ తర్వాత కొద్దిగా పలచగా ఉన్నది రాసి ఇట్టే ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఎర్రగా కుంకుమ బొట్లు పెట్టారంటే చాలా సావధానంగా చేయడానికి కావలసినంత పదార్థాన్ని తెచ్చుకున్నారని. కాబట్టి కావిడు పసుపు గడపకు పూసి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు. మనం రోజు రాయడానికి ఖాళీ లేదంటే పెయింట్ వేసేసుకుంటాం.
పూర్వం అలా కాదు కదా, చక్కగా రోజూ పసుపు రాసేవారు గడపకి లక్ష్మీ కమ్మి అని. ముత్యాల ముగ్గుల్లో గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో గొబ్బిళ్ళు గొబ్బిళ్ళు. అంటే కొంతమంది పెయింట్లు వేసుకున్నా పసుపు రాసుకుంటారు, అది తప్పనడానికి ఉండదు, అది అందమే. కాబట్టి ముత్యాల ముగ్గుల్లో గొబ్బిల్లో గొబ్బిళ్ళు. ఆ ముగ్గులు వేసేటప్పుడు కొంతమంది ఇలా చుక్కలు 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 పెడతారు ముందు పెట్టి, ఆ చుక్కలన్నీ చాలా అందంగా, అది కూడా ఆ చూడ్డానికి చాలా ఆశ్చర్యంగా ఉండేటట్టు ఈ రెండు వేళ్లతో ముగ్గు పట్టుకుని అలా కలిపేసి ముగ్గులన్నీ ఆఖరికి దాన్ని అందమైనటువంటి రంగవల్లి కింద తీర్చిదిద్దేస్తారు. కాబట్టి ముందు చూసినప్పుడు ముత్యాల్లా ఉంటాయి. ముత్యాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు, రతనాల ముగ్గుల్లో గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు, రత్నాల్లాగా మెరిసిపోతున్నటువంటి ఆ ముగ్గుల్లో గొబ్బిళ్ళు అని. పాడిచ్చే గోవులకు పసుపు కుంకం. ఆ గోవు ఉందే అది సాక్షాత్ పరదేవతా స్వరూపం. అది పశుపూజ అనరు, గోపూజ అంటారు. అందుకని గోవుకి పృష్ఠభాగంలో పసుపు కుంకం సాక్షాత్ అమ్మవారిగా చూసి పూజ చేయడం. పనిచేసే బసవనికి పత్రి పుష్పం. అంత కష్టపడి పొలం దున్ని ఆ ధాన్యం అంతా బండిలో తీసుకొచ్చి రైతు కుటుంబం ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళాలంటే చక్కగా వాళ్ళని బండిలో తీసుకెళ్ళి కుటుంబంలో ఒక వ్యక్తిగా అన్వయమైపోయింది ఆ ఎద్దు, అన్వయమైపోయింది ఆవు. అందుకని ఇంత ఐశ్వర్యానికి కారణమైనటువంటి ఆవుకి పృష్ఠభాగంలో పూజ. బసవయ్య ఆ ఎద్దుకి ముఖం మీద పత్రి పుష్పం. గాదుల్లో ధాన్యం. గాదులని పూర్వం గడ్డిని పేని ఆ పేడ అలికి పెద్ద పెద్దవి నాలుగు పక్కల కలిపేసి పై వరకు కట్టి పైన గోపురంలా కట్టి దానికి పైన తలుపులాగా పెట్టి అందులోంచి ధాన్యం పోసేసి కింద తలుపు మూసేసేవారు. మళ్ళీ కావాలంటే కింద తలుపు తీస్తే ధాన్యం వస్తుండేది, ఆడించుకుంటూ ఉండేవారు. ఆ గాదుల నిండా ధాన్యం ఉంది అంటే హాయిగా ఇంటి నిండా ఐశ్వర్యం ఉందని గుర్తు. తాము తినడానికి ధాన్యం, పెట్టడానికి ధాన్యం, అమ్మి సంపాదించినది ఐశ్వర్యం, డబ్బు. గాదుల్లో ధాన్యం కావెళ్ళ భాగ్యం. కావలసినంత ధనం, తినడానికి కావలసినంత ధాన్యం. ఇంకంతకన్నా లక్ష్మి ఏమిటి? అదే పౌష్యలక్ష్మి. కష్టించే కాపులకు కలకాలం సౌఖ్యం. ఉగాది నాడు వేప పువ్వు పచ్చడి, చేదు పచ్చడి తినాలి. చాలా కష్టపడి పొంగల్. సంక్రాంతి పండగ వచ్చినప్పుడు పాయసాన్నం తినాలి. అంటే ఎవడు కష్టపడ్డాడో వాడు చక్కెర పొంగల్ తినడానికి అర్హత పొందుతాడు, మధుర పదార్థం తినడానికి అర్హత పొందుతాడు. కష్టపడ్డవాడికి ఎప్పుడూ సౌఖ్యమే. కష్టపడని వాడు సుఖాన్ని పొందలేడు. కష్టపడిన వాడికి సుఖానికి లోటు లేదు. కాబట్టి కష్టించే కాపులకు కలకాలం సౌఖ్యం.
మంచి నీతివాక్యాన్ని చెప్తూ తెలుగునాట ఈ సంక్రాంతి, కనుమ ఈ సమయంలో పల్లెటూళ్ళు ఎలా ఉంటాయి, ఆ వాతావరణం ఎలా ఉంటుంది, అసలు ఆ తెల్లవారుజామున ఎలా లేస్తారు, ఆ కావిళ్ళు పట్టుకుని ఎలా పెడతారు, ఆవులు దూడలు ఇవన్నీ ఎలా తిరుగుతాయి, ఆ కళ్ళాపి చల్లడం, ఆ ముగ్గులు పెట్టడం, ముగ్గుల్లో గొబ్బెమ్మల్ని పెట్టడం, ఇవన్నీ ఎంతో చూడముచ్చటగా తెలుగు సంస్కృతిని అంతటినీ ప్రతిబింబిస్తూ ఆ హరిదాసు రావడం, ఆయన చిందులు వేయడం, ఆయన కాళ్ళు కలపడం, పదవిన్యాసం, కాలు వంచడం, ఆ వేసినటువంటి ఆ ధాన్యం ఏదో పుచ్చుకున్న తర్వాత కృష్ణార్పణం అనడం, కంటికి కట్టినట్టుగా ఆ సంక్రాంతి, కనుమ పండుగలు, ఆ తెలుగు సంస్కృతి వైభవాన్ని చూస్తే కంటికి నిండు, పాట వింటూ ఉంటే మనసులో ఊహ చేత నిండు, చెవులకి ఇంపు. అంత గొప్ప రచన చేసి అంత గొప్ప పాటని మనకు అందించినటువంటి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి నమస్కరిస్తూ ఎప్పటికీ సంక్రాంతి, కనుమ అంటే ఇలా జరుగుతూ తెలుగు సంస్కృతి నిలబడాలని కోరుకుందాం. స్వస్తి.